అథర్వణ వేదం 6వ కాండంలో 42వ సూక్తం ప్రథమ మంత్రం. ఈ మంత్రమునంతల విషయము క్రోధమును త్యజించి పరస్పరం కలిసియుండుట. అది క్రోధభావం మానవ ధర్మమే కాదు, మానవుడు ఆచరించేది. క్రోధం ఎంత ప్రమాదకరమైందో దాని గురించి చెప్తూ ఆ క్రోధాన్ని త్యజించి సమస్త మానవులే కాదు సమస్త జీవులు పరస్పరం కలిసి ఉండాలంటే ప్రేమభావంతో ఉండాలి, క్రోధం లేకుండా. ఓం అవజ్యామివ ధన్వనో మన్యుం తనోమి దే హృదః యథా సమ్మనసౌ భూత్వా సఖాయావివ సచావహై. ప్రతిపదార్థము. ఓ మిత్రమా, ధన్వనః జ్యాం ఇవ, ధనుర్ధరుడు శాంతుడై తన ధనస్సు త్రాటిని విప్పివేసి ఎవరికి హింస జరగనివ్వడో అట్లే శాంతి పురుషుడగు నేనును తే నీ యొక్క హృదయ హృదయము నుండి మన్యుం క్రోధమును అవతనోమి దించివేయుటకు అనగా తగ్గించుటకు ప్రయత్నించెదను. ఇది క్రోధభావం కలిగిన వాళ్ళ పట్ల ఎలాగ ఉండాలంట, ఇది ఒక ఉపమానం చెప్పారు. శాంతచిత్తుడైన వాడు ధనుస్సు నుంచి ఆ తాడుని ఇప్పేస్తాడు. ఎందుకంటే ఇంకెప్పుడు ఎవరికి హింస చేయకూడదన్న భావం కలిగినప్పుడు ధనుస్సుని తాడు విప్పేసి శాంతిచిత్తుడై ఉంటాడు. ఆ రకంగా నేను మీ హృదయం నుంచి ఆ క్రోధభావాన్ని తీసేసి మిమ్మల్ని శాంతి చిత్తులు చేయటకు నేను ప్రయత్నం చేస్తున్నాను అని ఇందులో చెప్పారు. యథా దీనిచే అటులు అనురించుటచే మనమిరువురము సమ్మనసౌ భూత్వా సమాన మనస్కులమై సఖాయ ఇవ ఇద్దరు మిత్రుల వలె ఒకటి అయి ఏకమై ఎల్లప్పుడూ సచావహై కలిసియుందుముగాక. ఇది మిత్రభావము ఉన్న చోట క్రోధం ఉండదు, క్రోధం ఉన్న చోట మిత్రభావం ఉండదు. పరస్పరం ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా ఒకే మనస్సు కలిగిన వాళ్ళై ఉండాలి. ఆ మనస్సు కూడా సంయమమై ఉండాలి.
సహచిత్తమేషాం, ఒకే చిత్తం, ఒకే రకమైన ఆలోచన కలిగి ఉన్నప్పుడు, ఎలాంటి భేదభావం లేనప్పుడు క్రోధము రానే రాదు. కాబట్టి క్రోధాన్ని తొలగించుకోవాలి. భావార్థము: కోపము వలన మైత్రిభావము నశించును. శాంత మనస్కులు విడిపోక ఎల్లప్పుడూ కలిసియుందురు. అంటే ఇక్కడ క్రోధంతో ఉన్న వాళ్ళు, వాళ్ళ మధ్య మైత్రి నశిస్తుంది. ఇద్దరూ కూడా ఒకరికొకరు వేరవటం వలన ఎలాంటి ప్రయోజనం లేక వాళ్ళు కూడా నశించడం జరుగుతుంది. కలిసి ఉన్నప్పుడే ఏమైనా చేయగలం. కాబట్టి శాంత మనస్కులు విడిపోకుండా ఎప్పుడు కలిసి ఉండాలి. క్రోధమును దరిచేరనివ్వక శాంతముగా వ్యవహరించి మిత్రులుగా ఉండటం వలన అందరికీ మేలు కలుగును. వాతావరణం ప్రశాంతంగా ఉండును. ఇది భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, ఇదే అర్థం ఇచ్చేది. క్రోధాత్ భవత్ సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి భ్రంశ, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ప్రణశ్యతి అంటే ఇది ఇంకా సర్వనాశనం అనమాట. ఆ యొక్క ఆ ప్రదేశం కానీ, ఆ గృహం కానీ, ఆ యొక్క సమాజం కానీ క్రోధంతో ఉన్నప్పుడు నశిస్తారు సమస్తం. ఇంకా ఏ కార్యక్రమాలు చేయలేరు, ఒకరికొకడు ఎలాంటి మేలు చేసుకోలేరు, నష్టమే జరుగుతుంది. అది దానికి కారణం ఏంటి? క్రోధం మూలం. క్రోధాద్భవతి సమ్మోహ. క్రోధం ఉన్న మనిషి సమ్మోహంలో ఉంటాడు. అసలు అది ఏమిట, ఏ విషయాన్ని గ్రహించలేడు, సత్యం అసత్యం కూడా గ్రహించలేడు. సమ్మోహంలో ఉంటాడనమాట, ఒక మత్తులో ఉంటాడు. సమ్మోహత స్మృతి భ్రంశ అంటే అక్కడ స్మృతి నశిస్తుంది. ఆ ఎదుటికున్న మనిషి నా మిత్రుడే, నా భార్యే, నా తల్లే, నా కూతురే అనే విషయం కూడా, నా సోదరుడే అనే విషయం కూడా ఆ స్మృతి కూడా నశిస్తుంది ఆ క్షణంలో. చంపడానికి కూడా సిద్ధపడతాడు అది క్రోధం వలన. క్రోధం అంతటి ప్రమాదకరమైనటువంటిది. ఆ స్మృతి భ్రంశతి, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ, బుద్ధి నశిస్తుంది. తను చేస్తున్నది మంచా చెడా అనేది కూడా లేకుండా బుద్ధి నశించి ఏమైనా చేయడానికి సిద్ధపడతాడు. బుద్ధి నాశాత్ ప్రణశ్యతి, బుద్ధి అయితే ఎప్పుడైతే నశించిందో అంతా వినాశమే. కాబట్టి వాతావరణం ప్రశాంతంగా ఉండాలి. ఇంటిలో, గృహంలో నివసిస్తున్న వాళ్ళు భార్యాభర్తల మధ్య కానీ, తల్లిదండ్రులు పిల్లల మధ్య కానీ, అలాగే మిత్రుల మధ్య కానీ ఆ మిత్రభావం ఎప్పుడైతే ఉందో సదా శాంతి చిత్తులై ఉంటారు, సుఖ సంతోషాలను పొందుతారు, తాము సుఖంగా ఉంటూ ఎదుటి వాళ్ళని కూడా సుఖంగా ఉంచుతారు. దీనివల్ల సమాజము ఎప్పుడూ కూడా శాంతంగా ఉంటుంది. కాబట్టి క్రోధాన్ని దరిచేయనివ్వకూడదు. అక్రోధం అనేది కూడా ఒకటి ఉంది. ఇది ఇందులో మానవ ధర్మంలో ధర్మ లక్షణాల్లో, మానవ ధర్మ లక్షణాల్లో కూడా అక్రోధం, క్రోధం ఉండకూడదు మానవుడికి అనేది ఉన్నదన్నమాట. ధృతే ద్రుము, అది మానవ దశ ధర్మ లక్షణాలు అన్నమాట. అక్రోధం దశకం ధర్మ లక్షణం, ధృతి సత్యం అక్రోధం దశకం ధర్మ లక్షణం. ఈ మానవ ధర్మ దశ లక్షణాల్లో అక్రోధం ఒకటి, క్రోధరహితంగా ఉండాలనేది. కాబట్టి మనం మానవులుగా జీవించాలి, ఇతర ఏ ప్రాణికి కూడా కీడు చేయకూడదు. కాబట్టి ఆ రకంగా జీవించడం కోసం పరమాత్మను క్రోధం వదిలమంటున్నారు. ఓమితి.